సభ్యులు కాశ్యప కాశ్యపస గోత్రం మహిమలూరు నాగభూషణ్ శర్మ గారు వారి ధర్మపత్ని రవీంద్రమణి గారు హరితస గోత్రం సతీష్ కుమార్ గారు వారి ధర్మపత్ని లావణ్య గారు వెంకట శివ మోక్షిత అలాగే లలిత ఆదిత్య మమ ఉపాత సంసదులు దక్షయ ద్వారా శ్రీ వెంకటేశ్వర ప్రీత్యర్థం సకల దేవతా అనుగ్రహ సిద్ధ్యర్థం నేను చెప్పినటువంటి మాటలు అందరూ కూడా చెప్పండి అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ ధైర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం శ్రీ సకల దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం
అస్మాకం సహకుటుంబానాం క్షేమ, స్థైర్య, విజయ, ధైర్య, అభయ, ఆయుః, ఆరోగ్య, ఐశ్వర్య, అభివృద్ధ్యర్థం, ధర్మార్థ, కామ్యమోక్ష, చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం శ్రీ సకల దేవతా అనుగ్రహ సిద్ధ్యర్థం
శ్రీ సకల దేవత పరిపూర్ణ
శ్రీ సకల దేవతా పరిపూర్ణ అనుగ్రహ ప్రీత్యర్థం యథాశక్తి
అనుగ్రహ ప్రీత్యర్థం యథాశక్తి షోడశ ఉపచార పూజాం కరిష్యే.
షోడశ ఉపచార పూజాం కరిష్యే.
బోలో గణేష్ మహారాజ్ కి.